Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మిల్ మేకర్స్ తోటి హెల్దీ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం రెండు పెద్ద గ్లాసులు వాటర్ అయితే బాగా మసలనిచ్చి ఆ వాటర్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకుని, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా పర్వాలేదండి, మిల్ మేకర్స్ని ఒక కప్పుడు అయితే తీసుకుని ఆ నీళ్ళలోకి వేసేసి పది పదిహేను నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసేసాను. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చక్కగా వాటర్ని అయితే ఈ మిల్ మేకర్స్ అనేవి అబ్జర్వ్ చేసుకుని సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్స్ని వాటర్ నుంచి సపరేట్ చేసుకుని గట్టిగా పిండేసేసినట్లయితే వాటర్ అనేది ఏమీ ఉండకూడదు. గట్టిగా పిండేసేసి ఈ మిల్ మేకర్స్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుని కొద్దిగా బరకగానే మిక్సీ అయితే పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదండి.
మిల్ మేకర్ కర్రీ అనో లేదంటే వెజిటేబుల్ పులావ్ ఇట్లా ఎప్పుడు వాడేవే కదండి. ఒక్కసారి ఇలా స్నాక్ రెసిపీని ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరు చేయకుండా ఉండలేరు. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారండి. ఇప్పుడు మిక్సీ పట్టినటువంటి మిల్ మేకర్ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ముందుగానే నేను మీడియం సైజులో ఉన్నటువంటి రెండు బంగాళదుంపను ఉడకబెట్టి పీల్ తీసి రెడీగానే పెట్టుకున్నాను. ఇది తురుముకునైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తో మెదిపేసైనా వేసేసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు, తగ్గట్లుగా వాళ్ళు ఉప్పు కారాలను యాడ్ చేసుకోవడమే. కారం ప్లేస్లో పచ్చిమిరకాయని సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొత్తిమీర తరుగును కూడా వేసేసుకున్నాను. మీడియం సైజులో ఉన్నటువంటి ఆనియన్ కూడా సన్నగా చాప్ చేసి ఆ ఆనియన్ ముక్కలు కూడా వేసేసానండి. మూడు స్పూన్లు బియ్యపిండిని వేసాను. బియ్యపిండి ప్లేస్లో శనగపిండి అయినా మైదా అయినా కార్న్ఫ్లోర్ అయినా అది మన చాయిసే. నేనైతే బియ్యపిండి వేసేసి ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుని కావలసిన షేప్లో అయితే చేసుకోవటమేనండి. మరి మసాలా వడ చేస్తాను కదా, నేను ఆ సైజులో అయితే చేశాను. రెండు మూడు స్పూన్లు బియ్య పిండిని కొద్దిగా వాటర్ పోసేసి పల్చగానే చేసుకుని రెడీగానే పెట్టుకున్నాను. ఒక నాలుగైదు బ్రెడ్ స్లేస్ని తీసుకుని మిక్సీ పడితే పౌడర్గా ఉంటుందండి. ఇవి రెండు కూడా రెడీగానే పెట్టుకున్నాను కాబట్టి నేను కావలసిన షేప్లో ఇలా వడ చేస్తాను కదండి, ఆ వడ షేప్లో నేను చేసుకున్నాను కాబట్టి దాన్ని ఇలా వాటర్లో డిప్ చేసేసుకుని ఈ బ్రెడ్ పౌడర్ అనేది రెండు వైపులకి కూడా పట్టేలాగా చూసుకుని ఈ ప్రాసెస్ నేను స్టార్ట్ చేసేటప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అనేది హీట్ మీదే ఉండంగానే మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మిల్ మేకర్ కట్లెట్ అనేది రెడీ అయిపోతుందండి. లో ఫ్లేమ్లో మటుకు పెట్టి ఫ్రై చేసుకోవద్దు, అలా అయితే కనుక ఆయిల్ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది. మరి ఈ ప్రాసెస్ అంతా మీకు ఈజీ అనిపించిందా లేదంటే కష్టం అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీ ఇదైతే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. Thank you.